అందరికీ నమస్కారం. 5th class TG CET 2024 మరి ఫిబ్రవరి 11 ఆదివారం జరిగిన 5వ తరగతి entrance exam సంబంధించిన key పేపరు మీకు ఇప్పుడు నేను చెప్తాను. ఈ ఆన్సర్ ఇది సి కోడ్కు సంబంధించింది. మీరు ప్రశ్నకు జవాబును కూడా చూసుకోండి. ఈదుల్ ఫితర్ అంటే తెలుగు పార్ట్ ఏ తెలుగుకు సంబంధించి 1 to 20 questions. Eid ul Fitr అనే పండుగ గల మరో పేరు ఏమిటి? బక్రీద్. పాలపిట్ట అందంగా ఉన్నది గీత గీసిన పదము ఇది విశేషణం. దేశ ప్రజల మధ్య డాష్ పెంపొందించాలి స్నేహభావం. దక్షిణ గంగా అని ఏ నదిని అంటారు? గోదావరి. ఉడత సహాయం చేసింది వాక్యంలో కర్తను గుర్తించండి, ఉడత. దేశభక్తిని పెంపొందించే గీతాలను ఏమంటారు? జాతీయ గీతాలు. గాథా సప్తశతి ఏ భాషా సంకలనం? ప్రాకృతం. గ్రంథాలయం అనగా గ్రంథాలు ఉండే చోటు, అంటే పుస్తకాలు ఉండే చోటు. ఈ క్రింది బొమ్మలలో ద్విత్వాక్షర గల పదం ఉన్న బొమ్మ అంటే నిచ్చెన. అదే అక్షరానికి ఒక హల్లుకు అదే హల్లు వస్తుంది కాబట్టి నిచ్చెన. పిల్లలారా పాపల్లారా గేయం రాసింది శ్రీశ్రీ. కింది పదాల్లో సరైన పదం గుర్తించండి, పతాకము. సమ్మక్క సారలమ్మలు ఏ జిల్లాలో జన్మించారు? వరంగల్లు. అలాగే ప్రపంచంలో అతి ఎత్తైన రాతితో కట్టబడిన ప్రాజెక్టు నాగార్జున సాగర్. కా నుండి ర వరకు గల అక్షరాలను హల్లులు అంటారు. సిరి దీనికి బహువచనం సిరులు. ఒగ్గు కథ కళాకారుడు మిద్దె రాములు. అలాగే ఒక అక్షరం కింద అదే అక్షరం వస్తే దాన్ని ఏమంటారు? ద్విత్వాక్షరం. గాంధీజీ తల్లి పేరు పుత్లీబాయి. దశకంఠుడు అనగా రావణాసురుడు, రావణుడు. భూమీశులు అనగా రాజులు, భూమీశుల పాలు చేరు భూమిలో సుమతి. అలాగే ఇంగ్లీష్కు వచ్చినట్టయితే a dash of bees attacked me, a swarm of bees, this is a collective noun. The singer sang a sad song. ఇక్కడ యాక్షన్ వర్డ్ అన్నాడు sang. The boy is dash the chair, behind the chair. Identify the correctly spelled word mirror. అలాగే pick out the naming word from the following Ekalavya. Naming words and noun. Babu is going to school. Instead of Babu he is a pronoun. The glass is made of steel, STEEL. Coconut tree is taller than palm tree. The table is between the chair and the sofa. ఏవైనా రెండింటి మధ్య ఉంటే between. I dash an apple every day. I eat an apple every day. There are 2 mangoes in the basket. TWO 2. What word rhymes with cat? Rhyming word cat, mat. Which sentence is written in the future tense? Bharat will play cricket. Will అనేది ఫ్యూచర్ టెన్స్కు సంబంధించింది. ఇక్కడ ఒక పేర ఇవ్వడం జరిగింది. ఆ పేర కింద కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. Who drives the donkey to the market? A miller and his son. Where do they drive the donkey? To market. A group of girls sees them and breaks out laughing. The girls call the miller and his son as fools. అలాగే 38, we dash our picture at Charminar yesterday. Clicked.
Shravani likes ice creams and chocolates, and అనే కంజంక్షన్ అక్కడ వాడాల్సి వస్తుంది. Vimala likes singing and dancing is the correct sentence. ఇక్కడ ఐడెంటిఫై the right word అన్నాడు. A piece of cloth worn over the face for protection, veil. Next ఇక్కడ ఏ గ్రూప్ ఆఫ్ మంకీస్ అనే ఒక స్టోరీ ఉంటుంది. ఈ స్టోరీ రీడ్ చేసిన తర్వాత who decided to go on a fast one day? A group of monkeys. Identify the opposite word of delicious, మరి tasteless. Who is the speaker of the following statement? You can imagine how hungry we will all by then. Chief's wife. Who were sent in search of food? Youngsters. Next mathematics. Fraction for shaded part. Shade చేయబడింది మరి 5/8. నెక్స్ట్ ఇచ్చిన శ్రేణిలో తర్వాత వచ్చేది 71. 71 ఎందుకంటే ఆడ 3 3 మైనస్ అవుతున్నాయి కాబట్టి 74 - 3 71. ఇక్కడ ఒక పడవ 300 కిలోగ్రాముల బరువు మోయగలదు. పడవలో కూర్చున్న వ్యక్తుల బరువు ఆల్రెడీ 220 ఉంది కాబట్టి మరి ఇంకా 80 kgs అక్కడ పడుతుంది. ఒక టీచర్ 72 నోట్బుక్స్ తీసుకుంది. అందులో 4 నోట్ పుస్తకాలు చొప్పున మరి ఎంతమందికి విద్యార్థులకు పంచిందంటే 18 మెంబర్స్, అంటే డివిజన్ చేయాలి 4 తోటి. స్వాతి 2 లీటర్ జ్యూస్ను 200 ml మరి పట్టే గ్లాసులో పోయాలంటే ఎన్ని గ్లాసులు అంటే 10 గ్లాసెస్. ఇది కూడా డివిజన్ చేయాల్సి వస్తుంది. 2 కిలోగ్రామ్ 500 గ్రామ్స్ పప్పు అంటే ఇది 2500, 2 kgs అంటే 2000 కాబట్టి. అలాగే సమాన బరువు గల 7 బియ్యం బస్తాల బరువు 350 కిలోలు అయితే ఒక్కొక్క బియ్యం బస్తా అంటే ఇది కూడా డివిజన్ చేయాలి 50 kgs. ఇక్కడ ఈ బొమ్మ ఇది కూడా 5 అయితే మరి 5 పిక్చర్స్ ఉన్నాయి కాబట్టి 5 5 25. 12 అరటి పండ్ల వెల 58 రూపాయలు అయితే ఒక డజన్ అరటి పండ్ల వెల ఎంత? మరి 12 అరటి పండ్లు అంటేనే ఒక డజన్ కాబట్టి 12 అరటి పండ్లకు 58 అంటే డజన్కి కూడా 58. ఒక వెరైటీగా క్వశ్చన్ అడగడం జరిగింది. ఒక జీపులో 8 మంది కూర్చోగలిగితే ఒక ఊరు నుండి మరొక ఊరికి మేళాకు 48 మంది వెళ్ళడానికి ఎన్ని జీపులు కావాలంటే ఇది కూడా 8 6 జా 48, ఇది కూడా డివిజన్ చేయాలి. ఇచ్చిన పడంలో మొత్తం ఎన్ని చతురస్రాలు ఉన్నాయి? ఇక్కడ 10 ఉంటాయి. మామూలుగా మంచిగా లెక్క పెట్టి చూసుకోవాలి. 2 kgs is equal how many grams? 2000 grams అవుతుంది. ఒక కేజీకి 1000 గ్రామ్స్ కాబట్టి. ఒక ట్రక్కు 140 సిమెంట్ బస్తాలు మోయగలదు. 5 ట్రక్కులు ఎన్ని సిమెంట్ బస్తాలు మోస్తాయంటే అది 700 బస్తాలు మోస్తాయి. ఎందుకంటే 140 ఇంటూ 5 ఇది మల్టిప్లై చేయాల్సి ఉంటుంది. అలాగే డిసెండింగ్ ఆర్డర్ రాయాల్సి ఉంటుంది. ఇది 792, 654, 459 మరి పెద్ద నుంచి చిన్నకు. 700 సెంటీమీటర్ ఆఫ్ రోప్ మీన్స్ అన్నప్పుడు 7 meters 50 centimeters. 12 into 40 ఇది మల్టిప్లై చేస్తే 480. ఇది ఎక్స్పాండ్ ఫామ్ ఉంది, మరి షార్ట్ ఫామ్ కూడా రాయాలి. 8000 ఇట్లా ఉంది, 8020. నెక్స్ట్ చూసినట్టయితే అవని ప్రతిరోజు 5 రూపాయలు ఖర్చు చేస్తుంది. ఈ విధంగా ఒక వారంలో తను ఖర్చు చేసింది ఎంత అంటే 7 5 జా 35. అలాగే గడియారం తెలిపే సమయం ఇక్కడ 12:15 అవుతుంది. దీర్ఘ చతురస్రాలు ఎన్ని భుజాలను కలిగి ఉంటాయి? How many sides do rectangle have? 4. If 68 rupees is distributed among 4 children అన్నప్పుడు ఇది కూడా డివిజన్ చేస్తే 17 రూపీస్ రావడం జరుగుతుంది. ఇక్కడ 6 6 జా 36 అంటే 36 రావాలంటే 4 9 జా 36. ఇక్కడ అసెండింగ్ ఆర్డర్ అంటే స్మాలెస్ట్ టు బిగ్గెస్ట్ అంటే 126, 162, 166, 167. నెక్స్ట్ 4208 అని ఎట్లా రాయాలన్నప్పుడు ఇది 4208. 9024 అని ఉపయోగించి రాయగల అతి పెద్ద సంఖ్య 9420. నెక్స్ట్ ఈవీఎస్ చూసినట్టయితే sun rises from the east, అందరికీ తెలుసు తూర్పు, సూర్యుడు ఏ దిక్కున ఉదయిస్తాడు. Ropes are made with jute, తాడును దేని ద్వారా తయారు చేస్తున్నప్పుడు జనప నార. Which is our national animal? Tiger, మన దేశ జాతీయ జంతువు పులి. In which district Ramappa temple is located? Jayashankar. Next identify the leaf, lotus. ఇక్కడ లోటస్ లీఫ్ ఇవ్వడం జరిగింది, తామర. Children's day is celebrated on 14th November, బాలల దినోత్సవం 14 November. Which clothes protect us from cold? Woollen clothes. ఏ వస్త్రాలు మనల్ని చలి నుంచి రక్షిస్తాయంటే ఉన్ని. Ship of the desert is camel, అంటే ఒంటె, ఎడారి ఓడాని పిలుస్తారు. The man source of food is agriculture, ఆహారానికి ముఖ్యమైన ఆధారమే మరి వ్యవసాయం కాబట్టి. Due to which substance leaves are in green colour? ఆకులు ఆకుపచ్చగా ఉండడానికి కారణము క్లోరోఫిల్, పత్ర హరితము తెలుగులో. Plants grow with multiple stems are called as trees. ఏ మొక్కలు మొదలు భాగం నుండి ఎక్కువ బొమ్మలు వస్తాయంటే వృక్షాలు. Group of villages is called as mandal, మరి గ్రామాల సముదాయమే మండలం. డోలు వాయిద్యాల తయారీకి ఏమి ఉపయోగిస్తారు? మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్కు యానిమల్ స్కిన్, జంతు చర్మము. Next we stop when red light glows, get ready when orange light glows, move for ఇట్లా ఎర్ర లైట్, ఇదన్నీ కూడా సిగ్నలింగ్ సిస్టమ్. రోడ్డు సంబంధించి పచ్చ లైట్ వెళ్ళినప్పుడు మనం ముందుకు పోతాం కాబట్టి ఇది సిగ్నలింగ్ సిస్టమ్ అని అంటారు. How many directions are there? 4. మామూలు దిక్కులు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, 4 directions. We get honey from the flowers. The birds which move from one place to another place in search of food to legs and to protect themselves from the cold and heat are called as migratory birds, అంటే వలస పక్షులు అని మనం అంటాము. Next, the body of a bird is covered with feathers. The families which has parents and their children are called as nuclear families, అంటే వ్యష్టి కుటుంబం. Which gases are responsible for the changes in atmosphere?
ఏ మరియు బి అంటే carbon monoxide, carbon dioxide. Next part ఈ మెంటల్ ఎబిలిటీ చూసినట్టయితే మనకు ఈ పటాన్ని పూర్తి చేయ భాగము అంటే ఈ మధ్యలో గ్యాప్లో ఉండే భాగం సి, అనుకో ఈ విధంగా ఉన్న భాగమే అది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ మొదటి జతలోని రెండు పదాలు ఒక సంబంధంతో కలవబడ్డాయి, అదేవిధంగా రెండవ జతలో లోపించిన సరైన పదం అంటే హ్యాపీకి సాడ్ అంటే ఆపోజిట్, టాల్ షార్ట్. నెక్స్ట్ ఇక్కడ బొమ్మలు చూడండి, మొదటి బొమ్మలో మరి ఇక్కడ మూలలకు క్రాస్గా ఇక్కడ ఉన్నాయి, అక్కడ పోయినాయి. అలాగే ఇక్కడ కూడా మనకు ఈ విధంగా చూస్తే C is the correct answer. అలాగే find the odd one out from the given options. మరి హెన్, టైగర్, స్పారో ఇవన్నీ లివింగ్ థింగ్స్, స్టోన్ అనేవి నాన్ లివింగ్ అంటే ప్రాణం లేనిది రాయి, కోడి, పులి, పిచ్చుక ఇవన్నీ ప్రాణం ఉన్నాయి. Which will come next in AZBYC అంటే ABC అని మొదటిగా వస్తున్నాయి, తర్వాత ZYXW కాబట్టి DW రివర్స్గా రావడం జరిగింది. నెక్స్ట్ భిన్నంగా ఉన్న పటం గుర్తించు, ఇందులో డిఫరెంట్గా ఉన్నది సి, మరి అది సేమ్ చతురస్రం రెండు అలానే ఉన్నాయి. ఇక్కడ ఉన్నది ఫస్ట్ రెండు గీతలు ఇలా ఉన్నాయి, తర్వాత మూడు గీతలు, తర్వాత నాలుగు గీతలతోటి స్క్వేర్ ఉంది, ఇప్పుడు ఐదు గీతలతోటి ఉన్నది ఇక్కడ D is a correct answer. Which one is different, భిన్నంగా ఉన్నది ఏది? అన్ని కార్నర్స్ నుంచి మిగతా మూడు కూడా మరి యారో వెళ్ళడం జరిగింది, ఇక్కడ సి మాత్రం డిఫరెంట్గా ఉన్నది. 99 what will come in question mark in place. First ఇలా ఉన్న బొమ్మ ఇలా అయింది, ఇలా ఉన్నది, ఇప్పుడు కూడా మళ్ళీ బోర్లా చేస్తే C is a correct answer. Last ప్రశ్నార్థకం ఉన్న చోట వచ్చినది ఏంటన్నప్పుడు ఫస్ట్ ట్రయాంగిల్, తర్వాత ఈ కార్నర్ నుంచి ఒక లైను, మళ్ళీ ఈ కార్నర్ నుంచి ఒక line, next top of the corner నుంచి ఇంకొక లైను, అది A is the correct answer. ఇవి gurukula పరీక్ష ఈరోజు రాసిన విద్యార్థులకు సంబంధించిన ఆన్సర్స్. ఇవన్నీ మరి నాకు తెలిసిన సమాధానాలు దాదాపుగా అన్నీ కరెక్టే ఉంటాయి. మరి ఇంకా ప్రభుత్వం విడుదల చేసేది మాత్రమే మరి ఫైనల్ అయి ఉంటుంది. ఈ వీడియో చూసిన వాళ్ళు మరి మిగతా ఎంతోమంది విద్యార్థులు పరీక్షలు రాశారు కాబట్టి మీరు వాళ్ళకు షేర్ చేయండి, మరి వాళ్ళకు కూడా మీరు సాయం చేసిన వాళ్ళు అవుతారు. Okay, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.